బీజేపీ పార్టీలో చేరిన హుస్నాబాద్కు చెందిన కాంగ్రెస్ నాయకులు పొన్నం ప్రభాకర్ గారిపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామన్నారు DCC working president Komatireddy Padmakar Reddy. Karimnagar DCC కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన ఆయా నాయకులు చేసిన వ్యాఖ్యలపై మండిపడ్డారు. పొన్నం ప్రభాకర్ గారు ఒక కడిగిన ముత్యం లాంటి వారన్న పద్మాకర్ రెడ్డి గడిచిన 5 ఎండల్లో బండి సంజయ్ చేసింది కేవలం తీగలగుట్టపల్లి రైల్వే బ్రిడ్జ్ నిర్మాణానికి నిధులు మాత్రమేనని, ఆ పనులు అరాకొరగా జరుగుతున్నాయన్నారు. బండికి హిందీ రాదు, ఇంగ్లీష్ అసలే రాదని, ఇక పార్లమెంటులో ప్రజా సమస్యలపై ఎలా గలమెత్తుతారని ఎద్దేవా చేశారు. మా నాయకుడు పొన్నం ప్రభాకర్కు అనుచిత వ్యాఖ్యలు, అభ్యంతర వ్యాఖ్యలు చేయడం తెలియదన్న పద్మాకర్ రెడ్డి పొన్నం సంస్కారం కలిగిన వ్యక్తి అని కొనియాడారు. బీజేపీ నాయకులు మాతో వస్తే పొన్నం చేసిన అభివృద్ధిపై చూపిస్తామన్న ఆయన రాబోయే ఎన్నికల్లో బండి సంజయ్ ఓటమి ఖాయమన్నారు.
పొన్నం ప్రభాకర్ అంటే ఒక ముత్యం లాంటి వాడు. ఆయన మీద ఈగ కాదు కదా, దోగమ్మ కాదు కదా, ఆలేయడానికి అర్హత లేదని కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాను. మీకు బండి సంజయ్ గురించి తెలియదు, కానీ మాకు పుట్టు పూర్వోత్తరాలు ఈరోజు బండి సంజయ్ గురించి తెలుసని కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఆయన శిశు మందిర్ నుంచి చదివినప్పటి నుంచి కూడా ఆయన వాస్తవంగా ఏంటంటే ఏమైనా బీజేపీ కావచ్చు, ఏబీవీపీ కావచ్చు, లేకపోతే ఆర్ఎస్ఎస్ కావచ్చు, బజరంగ్ దళ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఈరోజు సెంటిమెంటు ఏదైతే హిందుత్వ ఓటర్లను గాలం వేసి బుట్టలో వేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు బండి సంజయ్ గారు జై శ్రీరామ్ అనే నినాదంతో ఈరోజు పబ్లిక్లో రావడం జరుగుతూ ఉంది. కానీ 5 సంవత్సరాల క్రితం ఆయన ఒక కార్పొరేటర్కు ఎక్కువ, జెడ్పీటీసీకి తక్కువ అని కూడా ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. వాస్తవంగా బండి సంజయ్ గారు ఈ 5 సంవత్సరాల ఒక్క పైసా కూడా మన karimnagar పార్లమెంటు కాన్స్టిట్యున్సీకి తీసుకురాలేదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఒకే ఒక్క ప్రాజెక్ట్ ఆయన తెచ్చింది ఏదంటే తీగలగుట్టపల్లి కాడ ఒక రైల్వే బ్రిడ్జు వారు ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా ఒక కొబ్బరికాయ కొట్టింది తప్ప ఇప్పుడు పనులు కూడా ఎక్కడెక్కడనే ఆగిపోయినాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
బండి సంజయ్ గారిని ప్రిపేర్ చేయడానికి ఒక పెయిడ్ బ్యాచ్ని నిన్ననే జాయిన్ చేయించుకున్నట్టు తెలిసింది మాకు. వాళ్ళ వల్ల జరిగేది కానీ ఒరిగేది కానీ ఏం లేదు. హుస్నాబాద్కి సంబంధించినటువంటి అభ్యర్థి డిపాజిట్ కోల్పోయినటువంటి విషయం అక్కడ ఉన్నటువంటి మాజీ సర్పంచ్లు జాయిన్ అయినప్పుడు కొంచెం ఆలోచన చేసుకుంటే బాగుంటుండే. కనీసం డిపాజిట్ లేనటువంటి పార్టీలో ఈరోజు ఏం చూసి జాయిన్ అవుతున్నారని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన అడుగుతున్నాం. రెండోది, karimnagar పట్టణ పరిధిలో ఉన్నటువంటి చోటామోటా నాయకులకు ప్యాకేజీలు మాట్లాడి ఎక్కడికక్కడ ప్యాకేజీలు సెట్ చేసినటువంటి బండి సంజయ్ గారి గురించి, ఆయనకున్నటువంటి ఒక డబ్బా బ్యాచ్ గురించి ఒక విషయం అడుగుతున్నాం. పొన్నం ప్రభాకర్ అన్న గారి గురించి మాట్లాడేటప్పుడు నోర్లు నాలుకలు దగ్గర పెట్టుకోవాలి. పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 సెగ్మెంట్లల్లో పొన్నం అన్న ఎక్కడ పోటీ చేసినా కూడా గెలుస్తాడని చెప్పడానికి నిదర్శనం అక్కడ గెలిచినటువంటి శాసనసభ్యుడిగా ప్రభాకర్ అన్న గురించి రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఒక విషయం స్పష్టంగా చెప్తున్నాం, బండి సంజయ్ గారు నీ ఓటమి ఖాయమైంది.
నీకు కనీసం నామినేషన్ వేయడానికి పోయినప్పుడు నీకున్నటువంటి ఏడుగురు అసెంబ్లీ అభ్యర్థులలో ఎంతమంది అక్కడికి వచ్చిర్రు? నీకు కనీసం జ్ఞానం కూడా లేదా? నీ జ్ఞానం అసలు ఎక్కడ పోయింది? బండి సంజయ్ గారికి సంబంధించినటువంటి విషయంలో, karimnagar అభివృద్ధి విషయంలో నీ దగ్గర జరిగినటువంటి అవినీతి ఎక్కడ జరగలేదు.